ఇవాళ ఏమంటుండే రేవంత్ వచ్చి ముంగట ఒక గాడి గుడ్డో కొడుగుడ్డ ముంగట పెట్టి నరేంద్ర మోడీ గారు అంటే తెలంగాణ ఏమి గాడి గుడ్డు ఇచ్చిందా అంటున్నాడు నేనన్నా రేవంత్ అన్న నీకు నరేంద్ర మోడీ గారు అంటే భయం చాటేది ఇలా మాట్లాడుతుండే మాట్లాడుతున్నాడు నరేంద్ర మోడీ గారు తెలంగాణకి ఏమి అందుకే యువకులు వచ్చి మాకు గుడ్డు చూపెడుతుండే ఆ గుడ్డు చూస్తే భయం ఎత్తుంది ఆ గుడ్డు లోపల కూడా మోడీ గారు చూస్తున్నారు రేవంత్ అన్న నేను నా గాడి గుడ్డు ఎట్లయితే ఇవాళ పేదలకు రేషన్ బియ్యం ఇచ్చిందన్న నరేంద్ర మోడీ పేదలకు ఉచితంగా రేషన్ బియ్యం నిర్మించిండు అది గాడిది గుడ్డు లెక్క కనబడుతుందా అన్న నీకు స్వచ్ఛ భారత్ మిషన్ పేరు మీద టాయిలెట్స్ నిర్మించింది అది గాడిది గుడ్డు లెక్క కనబడుతుందా అన్న రేవంత్ నీకు పేదలకు ఉచితంగా వ్యాక్సిన్ అందించిందన్న అది గాడిది గుడ్డు లెక్క కనబడుతుందా రేవంత్ అన్న నీకు ఇలా రేవంత్ అడుతున్నా మీరు ఇచ్చింది మీకే గాడిది గుడ్డు మీకు ఇస్తారు ఇస్తారు బిడ్డ గాడిది గుడ్డు అట మరి తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ గాడిది గుడ్డి కదా తెలంగాణ రాష్ట్రంలో పేదలకు నాలుగు వేల రూపాయలు ఆస్తారా కాంగ్రెస్ పార్టీ గాడిది గుడ్డు సున్నా తెలంగాణ రాష్ట్రంలో పేదలకు తులం బంగారం ఇస్తున్న కాంగ్రెస్ పార్టీ వంద రోజుల్లో ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ గాడిది గుడ్డు సున్నా ఇలా మీరు మాకు చెప్తున్నారు ఇవాళ దయచేసి ఆలోచన వంద రోజుల్లో కాంగ్రెస్ పార్టీ హామీలు అమలు చేయలే ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రజా వ్యతిరేక విధానం అనిపిస్తుంది ఇలా మళ్ళీ కొట్లాడే వ్యక్తి మీకు కావాలి